మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీడియా సమావేశంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకులు, క్రమశిక్షణ సంఘం సభ్యులు Nagurao Namaji గారు, బీజేపీ మాజీ అధ్యక్షులు మరియు రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు రతన్ పాల్ రెడ్డి అన్న గారు, అలాగే పగడాకుల శ్రీనివాస్ అన్న గారు మాజీ జిల్లా అధ్యక్షులు, మరియు సత్య యాదవ్ సంగారెడ్డి ఇన్ఛార్జ్, బీజేపీ సంగారెడ్డి ఇన్ఛార్జ్ గారు, అలాగే
పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ పాత పాలమూరు జిల్లాని నేను మూడు సార్లు రతన్ పాల్ రెడ్డి గారు, అదేవిధంగా మా పగడాకుల సీను గారు ఈ జిల్లాతో పాటు వికారాబాద్ జిల్లా కూడా ఇన్ఛార్జ్ పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ మన యొక్క సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ ఉన్నారు. మరి నా పక్కన ఉన్నటువంటి ప్రస్తుత మన నారాయణపేట జిల్లా అధ్యక్షులు, న్యాయవాది, అదేవిధంగా మీడియా ఇన్ఛార్జ్ కిరణ్. ప్రెస్ పెట్టడంలో ఎందుకు పెట్టామంటే వాస్తవం ప్రజలకు తెలియాలి. భారతీయ జనతా పార్టీ మునుపటి నుండి కూడా, జనసంఘ కాలం నుండి కూడా ఏమన్నామంటే బూత్ బచేగా తో ఏ దేశ్ బచేగా. అంటే బూత్ లెవెల్ నుండి కూడా సేవ చేయాలనేటటువంటి, అభివృద్ధి చేయాలనేటటువంటి ఆలోచన, దరిద్ర నారాయణకి సేవ, అట్టడుగున ఉన్న వాళ్లకు మనం ఏ రకంగా వాళ్ళకి సేవను అందిస్తాం, ఏకాత్మత మానవవాదాన్ని బేస్ చేసుకుని, గాంధేయ సోషలిజాన్ని బేస్ చేసుకుని ఈ దేశాన్ని, అసలు భారతదేశం అనేది పల్లెటూరులో ఉంది అనేటటువంటి నిదానంతో పనిచేస్తున్న పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ. చేయండి, ప్రజలతో నేను మనవి చేస్తున్నా, గ్రామీణ ప్రజలతో నేను మనవి చేస్తున్నా, గ్రామ భారతిని, గ్రామాన్ని ఒక భారతదేశంలో ఒక అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే యొక్క గ్రామాలని కూడా తయారు చేసే విధంగా అట్టడుగున ఉన్న ప్రజలకు సేవ చేసే ఏ విధంగా పనిచేశారో కొన్ని విషయాలు నేను ముందు పెడతాను. ఎందుకంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలు నడుస్తున్నాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చాలా చోట్ల భారతీయ జనతా పార్టీ సపోర్ట్తో సమర్థిస్తున్నట్టు వ్యక్తులు చాలామంది నిలబడ్డారు. కాబట్టి వారందరూ కూడా గెలిపించినట్లయితే రేపు ఏదైతే ఇంతవరకు అందుతున్న ఫలాలు ఉన్నాయో ఇంకా ఎక్కువ ఫలాలు అందే అవకాశాలు ఉంటాయి. సేవ చేసే వాళ్లకు మనం సహాయం చేస్తే ఇంకా ఎక్కువ సేవ జరిగే అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ మనకు తెలుసు, ప్రజలు మాకు ఎంపీగా గెలిపించారు, ఇంకా ఎక్కువ సేవలు చేసేటటువంటి అవకాశం కూడా మనకు దొరుకుతుంది. చూడండి, ఒక్కొక్క విషయం మీకు చెప్పదలుచుకోండి. గ్రామాల్లో నిర్మాణం అవుతున్న రైతు వేదికలకు 10 లక్షల రూపాయలు కేంద్రం ఇచ్చింది. కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మీకు తెలుసు, సంవత్సరానికి 6,000 రూపాయలు టన్నించిగా పడుతుంది. ఎరువుల సబ్సిడీ ఒక్క ఎకరకు డిఏపి మీద, యూరియా మీద ఎంత యూరియా డిఏపి పడుతుందో దానికి 18,632 రూపాయలు ఇస్తుంది. గ్రామాల్లో శ్మశాన వాటికల కోసం 11,13,700 రూపాయలు. పల్లె ప్రకృతి వనాలకు 4,23,103 రూపాయలు. గ్రామాల్లోని నర్సరీలకు 1,56,314 రూపాయలు. డంపింగ్ యార్డ్లకు 2,50,000 రూపాయలు. ఇక టాయిలెట్ల నిర్మాణం కోసం 12,000 రూపాయలు. ఉజ్వల గ్యాస్ ద్వారా ఉచిత సిలిండర్ 250 రూపాయలు. నెలకు తీసుకునే సిలిండర్లకు 200 సబ్సిడీ. ప్రధానమంత్రి అన్న యోజన కింద ఈరోజు ప్రతి మనిషికి 5 కిలోల బియ్యం అంటే ఒక్క కుటుంబానికి 8,000 రూపాయలు నెలకి వస్తుంది. అదేవిధంగా ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, అదేవిధంగా ఉజ్వల ద్వారా గ్యాస్ కనెక్షన్ ఈరోజు సబ్సిడీతో, గ్రామ పంచాయతీ మెయింటెనెన్స్ కొరకు ఫైనాన్స్ కమిషన్ ద్వారా ఫండ్స్, గ్రామాల్లో వెల్నెస్ సెంటర్ అంటే ఇప్పుడు దీన్ని బస్తీ దవాఖానా, టోటల్ కిరాయితో మొదలుకొని మందులతో మొదలుకొని డాక్టర్ యొక్క శాలరీతో మొదలుకొని ఎవరు ఇస్తున్నారు? కేంద్రం ఇస్తున్నారు. మీరు ఆశ్చర్యపోతారు, పిఎంశ్రీ కింద ఈరోజు గ్రామాలకు మన యొక్క నారాయణపేట జిల్లాలో 19 స్కూళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది.
పిఎం శ్రీ కింద మీరు ఆశ్చర్యపోతారు, కరాటే మాస్టర్కు 10,000, యోగా నేర్పేట వాళ్ళకు 10,000, స్పోర్ట్స్ మీట్స్కు 50,000, ల్యాబ్స్ కంప్యూటరైజ్ దాని కోసం 5 లక్షల రూపాయలు. ప్రతి పిల్లవానికి పిఎంశ్రీ కింద టూర్ తిప్పడానికి 500 రూపాయలు. రైతులకు గిట్టుబాటు ధర, రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి సంచితో మొదలుకొని దబడంతో మొదలుకొని అన్నీ కూడా కేంద్రమే. Even transport. Ayushman Bharat, Ayushman Bharat కింద 5 లక్షల రూపాయల ఫ్రీ ట్రీట్మెంట్. కానీ ఈ గవర్నమెంట్ ఇంతవరకు ఆపిపెట్టింది. వీళ్ళ ఆరోగ్యశ్రీ బంద్ అయిపోయింది, పోతే అడిగే నాతుంది. చిత్రం ఏంటంటే గర్భిణీ స్త్రీలకు 12 వారాల పాటు సెలవిస్తే నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత 24 వారాలు సెలవు. అదేవిధంగా గ్రామాల్లో అంగన్వాడీల ద్వారా పౌష్టికాహారం, కడుపులో పిల్లగాడు ఉన్నప్పుడు, పిల్లగాడు పుట్టిన తర్వాత కూడా ఆశా వర్కర్లు శాలరీస్తో మొదలుకొని అన్ని కూడా కేంద్ర ప్రభుత్వమే. మెడిసిన్స్, జనరిక్ మెడిసిన్ ద్వారా ప్రధానమంత్రి ద్వారా ఈరోజు 2000 రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి మందులు నువ్వు 400 రూపాయలు ఈరోజు జనరిక్ మెడిసిన్ దొరుకుతుంది. మన జిల్లా హాస్పిటల్ ఇప్పుడు అప్పంపల్లి దగ్గర కట్టిన హాస్పిటల్కు ఫస్ట్ విడత 66 కోట్ల రూపాయలు. సర్వ శిక్షణ అభియాన్ కింద మధ్యాహ్న భోజనంతో పాటు బిల్డింగ్ల నిర్వహణ, పాత్రలు ఇతర అన్ని కూడా కేంద్రం. ఖేలో ఇండియా, ఖేలో ఇండియా పేరు మీద నారాయణపేట కూడా సెలెక్ట్ చేసుకుని జిల్లా కేంద్రాన్ని నెలకు 25,000 రూపాయలు జీతం ఇస్తూ పిల్లలకు ట్రైనింగ్ ఇస్తూ దానికి 12 లక్షల రూపాయలు కేటాయించారు. అదేవిధంగా స్త్రీలకు మీకు తెలుసు అకౌంట్ జన్ధన్ యోజన కింద అసలు ఎన్నడన్నా ఆడవాళ్ళు బ్యాంకులు పోయే పరిస్థితి ఉందా? ఈరోజు పల్లెటూరులో ఉన్నటువంటి ఆడామే పోతున్నది. ఉపాధి హామీ పథకం కింద వచ్చే పైసలు అకౌంట్లో పడుతున్నాయి. మీరు ఇంకో విషయం మీకు చెప్పాలి, ఇందిరమ్మ ఇండ్ల కింద ఫస్ట్ విడత వచ్చిన 2-2 లక్షల రూపాయలు ప్రధానమంత్రి ఆవాస యోజన మాత్రమే, తెలంగాణ ఒక్క పైసా రాలే.
హైవేల నిర్మాణం. ఇక పట్టణాలు లేదు, పట్టణాల గురించి నేను చెప్పదలుచుకోలేదు. 15-14 ఫైనాన్స్ కింద కోట్ల రూపాయలు మొన్న వచ్చినాయి. దీంతో పాటు భారతీయ జనతా పార్టీ మా డీకే అరుణమ్మ గెలిచిన తర్వాత కేవలం 1 ఇయర్ లోపలనే దాదాపు 120 సెంటర్లలో హైమాస్ బల్బులతో ఆధునీకరించిన ఆమె నిధులతో. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో గంప స్కీమ్ కింద చెట్లు నాటడానికి, చెట్లు పెంచడానికి, చెక్ డ్యాములు కట్టడానికి, అడవులో వన్యమృగాలు రక్షించడానికి టోటల్ పైసలు కేంద్రంవే. వ్యవసాయదారుడు తన కళ్ళాల్లో కళ్ళం కోసం ఒకలా కట్టుకున్నట్లయితే దానికి కూడా పైసలు ఇస్తున్నాం. కాబట్టి పల్లెటూర్ల గురించి, బీద ప్రజల గురించి ఈరోజు ఒక్కసారి అన్నం తినే అన్నం నుండి తీసుకొని మరుగుదొడ్డి నుండి తీసుకొని లైట్ల విషయంలో దీన్ దయాళ్ ఉజ్వల యోజన కింద ఏ కొత్త పోలేసినా సెంట్రల్దే, ఏ కొత్త సబ్స్టేషన్ తెరిచినా సెంట్రల్దే, ఏ కొత్త ట్రాన్స్ఫార్మర్ తెచ్చినా సెంట్రల్దే. ఫ్రీ మీటర్ కనెక్షన్స్ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నది. ఒక్కసారి మీరు ఆలోచించండి. అడవులని కడుపు నుండి తీసుకొని, మరుగుదొడ్డి నుండి తీసుకొని, లైట్ నుండి తీసుకొని, రోడ్ల నుండి తీసుకొని, అడవుల పెంచకం నుండి తీసుకొని, చెరువుల పెంచకం నుండి తీసుకొని, అదే ప్రాజెక్టులు జరుగుతుంటే కూడా 22,000 కోట్లు పైసలు ఇచ్చింది మనకు తెలుసు మన జిల్లా ప్రాజెక్టుల నిర్మాణం కోసం. కాబట్టి ప్రజలకు నేను ఒకటే కోరుతున్నా, ఈరోజు బీద వాళ్లకు సాయం చేస్తున్నది ఎవరు? ఇప్పుడు మా సీఎం చెప్తున్నాడు, అర్థమైతే. ఆయన ఒకసారి ఇంద్రమని ఏం చెప్పిండే, ఇప్పుడు మొన్న ఏం చెప్పిండో మనకు తెలుసు. దేవుళ్ళ గురించి అడ్డగోలుగా మాట్లాడతారు. కాబట్టి నేను మనవి చేస్తున్నా, అయ్యా నాయనా, చిన్న వయసులో ఉన్నావు, మా పాలమూరు జిల్లా నీకు సీఎం భిక్ష పెట్టింది. పాలమూరు జిల్లాలో, మా జిల్లాలో కొడంగల్ ఏరియాలో నేను గెలిపేయకుంటే ఈరోజు ఏం గతి అవుతుండే, మా పరువు తీయదురా నాయన అని చెప్తున్నా. గుంపు మేస్త్రి అనో ఏమేమో అంటావు, మళ్ళీ అందరిని గుంపు మేస్త్రిని పంపించే గతికి వచ్చింది ఈరోజు నారాయణపేట జిల్లా.
నిధులు ఎక్కడ పోతున్నాయి? కరప్షన్ ఏ ఆఫీస్లో పోయినా, ఈరోజు ఆర్డీఓ ఆఫీస్ పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్ పోయినా, రిజిస్ట్రేషన్ ఆఫీస్ పోయినా, ఏ ఆఫీస్ పోయినా, ఈవెన్ హాస్పిటల్కి పోయినా లంచం లేని మంచం దొరకని పరిస్థితి తయారు. కాబట్టి ప్రజలారా, నిజంగా ఈ మొత్తం భారతదేశ చరిత్రలో పల్లెటూరిని కేంద్రంగా, ఒక మనిషిని కేంద్రంగా, వ్యవసాయాన్ని కేంద్రంగా చేసుకొని అభివృద్ధి చేస్తున్నటువంటి నాయకుడు, ఏకైక నాయకుడు అటల్ బిహారీ వాజ్పేయి, అది భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రజలకు నేను కోరుతున్నా, ప్రజలారా, భారతీయ జనతా పార్టీ నిజంగా మీరు మీ ఊరు ఆలోచన చేసుకోండి. మీ ఊర్లో పక్కన ఉన్న వాళ్ళకి అడగండి, అమ్మా నీకు గ్యాస్ కనెక్షన్ వచ్చిందా, అమ్మా నీకు బియ్యం వచ్చిందా, అమ్మా నీకు లాట్రిన్ కట్టిందా, ఇందిరమ్మ ఇండ్ల కింద మరి ప్రధానమంత్రి ఇచ్చినటువంటి 2 లక్షల రూపాయలు వచ్చినాయి, ముద్రా బ్యాంకులో ఎంతమంది లోన్ తీసుకున్నారు, గొర్రెలు బర్రెలు ఇవన్నీ సబ్సిడీ కింద చాలా విషయాలు ఉన్నాయి. చెప్తే ఒక్క గంట సేపు చెప్తాను స్కీమ్. సుకన్య సమృద్ధి యోజన, బేటీ పడావ్ బేటీ బచావ్, ఎన్ని స్కీములు ఈరోజు అన్ని రంగాలను ముందుకు తీసుకొని పోతున్నటువంటి వ్యక్తి, ఏకైక నాయకుడు నరేంద్ర మోదీ గారు, భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రజలతో నేను కోరుతున్నా, భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే మంచి వ్యక్తులకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయండి. భారతీయ జనతా పార్టీ సపోర్ట్తో ఎక్కడెక్కడ నిలబడ్డారో వాళ్ళకందరూ గెలిపించి, వాళ్ళకి ఆశీర్వదించి మీ గ్రామాన్ని ఒక గ్రామ భారత్గా అభివృద్ధి చేయడానికి తోడ్పాటుగా, అండదండగా మీ ఓటు ద్వారా సపోర్ట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా కోరుతున్నాం. భారత్ మాతకి జై.
ఉన్నది ఉన్నది కూడా తీసుకో, పాతది కొత్తది మళ్ళీ ఇది అన్న బాబు.